పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం పోత్కపల్లి నుంచి కాల్వ శ్రీరాంపూర్ వరకు రోడ్ల నిర్మాణ పనులకు ఇరవై ఐదు కోట్ల సిఆర్ఎఫ్ నిధులను మంజూరు చేయడాన్ని స్వాగతిస్తూ మండల కాంగ్రెస్ అధ్యక్షులు మూలా ప్రేమ్ సకరెడ్డి ఆధ్వర్యంలో సంబరాలను నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోత్కపల్లి నుంచి శ్రీరాంపూర్ వరకు ఉన్న రోడ్డు గుంతలమయంతో ఉండడం వల్ల రాకపోకలకు తీవ్ర ఇబ్బంది ఎదురవుతుందని, ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని రోడ్డు మంజూరు కోసం కృషి చేసిన ఎమ్మెల్యే విజ్జన్నకు కృతజ్ఞతలు తెలిపారు.
పోత్కపల్లి గ్రామంలో మరి దీన్ని మినీ సిటీ లాగా మార్చాలి. ఇక్కడ ఒక మంచి ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రి ఏర్పాటు చేయాలి. రోడ్లను కూడా విస్తరించాలి. రోడ్లు కూడా డివైడర్లు పెట్టి మరి సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ తీసుకురావాలనే కృత నిశ్చయంతో ఉన్నటువంటి విజయన గారికి మనందరం, ఎందుకంటే పొద్దున్న లేస్తేనే గుండ్లపల్లి నుంచి గుంపుల వరకు అన్ని గ్రామాలు కూడా పొత్కపల్లి కూడల్లో కలుస్తాం. పొత్కపల్లి కూడా దినదినంగా అభివృద్ధి చెందాలి, మినీ సిటీ లాగా మారాలని మరి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఒకేసారి మంజూరు చేసినందుకు, అదేవిధంగా రాబోయే జూలై పదిహేను తారీఖు నుంచి ఆగస్టు పదిహేను తారీఖు లోపల తెలంగాణ మొత్తంలో కూడా రెండు లక్షల రుణమాఫీ మరి ఈ సందర్భంలో పటాసులు పేల్చి సంబరాలు చేసుకుని స్వీట్లు పంచుకున్నట్టు మరి రాబోయే.
ప్రియతమ నాయకులు పెద్దపల్లి ముద్దుబిడ్డ మన చింతకుంట విజయరామరావు గారి అభివృద్ధి ప్రదాత విజయ విజయన గారు పొత్కపల్లి నుండి కాళేశ్వరంపూర్ వరకు ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల సిఆర్ఎఫ్ నిధుల నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలను నిధులు మంజూరు చేసినందుకు, అదేవిధంగా మా పొత్కపల్లికి మానేరు నుండి పొత్కపల్లికి నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి శాంక్షన్ చేసిన అభివృద్ధి ప్రదాత అంటే ఎవరు అంటే పెద్దపల్లిలో మన విజయాన్ని అని చెప్పుకోవాలి.
మరి పొత్కపల్లి గ్రామం నుండి శ్రీరాంపూర్ కాలువ శ్రీరాంపూర్ రోడ్డు వరకు ఊరు వరకు ఇరవై ఐదు కోట్ల రూపాయలతోని డబుల్ రోడ్డు నిర్మాణం చేపట్టడము ఇది ఎంతో హర్షణీయమైనటువంటి విషయము. ఈ ప్రాంత ప్రజలు ఇక్కడి నుండి జమ్మికుంట, ఇతరత్ర ప్రాంతాలు, హనుమకొండ, హైదరాబాద్ పోయేటువంటి సౌకర్యం కల్పించినటువంటి డబుల్ రోడ్ వేస్తే అంత సౌకర్యం కలుగుతుంది. మరి ఇటువంటి సౌకర్యం కల్పించినటువంటి మన పెద్దలు విజయరమణరావు గారికి మా గ్రామం పైన ఉన్నటువంటి వారి ప్రేమాభిమానాలకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.